Welcome to RR99 NEWS. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కుష్నపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తరగతి గదులపై నుండి వర్షం నీరు కురుస్తుండటంతో విద్యార్థులు గొడుగులు పట్టుకొని పాఠాలు వింటున్న పరిస్థితి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు తరగతి గదులు ఎప్పుడైనా కూలిపోయే ప్రమాదం ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. మరమ్మతులు చేసిన తర్వాతనే పాఠశాలను నడపాలని ఉన్నత అధికారులను తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
చేస్తే ఆ DO తోటి హైలైట్ అయ్యి టీవీ చెడిపోయింది మొత్తం. నేను ఆల్రెడీ టీవీ కోసం కవర్ వేయించిన. నీటి బిందువులు కూడా కనిపిస్తే మంచిగా ఉండు.
నా పేరు సంజయ్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మా ఊరు కృష్ణపల్లి, మండలం నెన్నెల, జిల్లా మంచిర్యాల. జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి నుంచి వెళ్ళి మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా క్లాస్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి వారిని కోరుతున్నాను.
నా పేరు శశాంత్. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మా గ్రామం కృష్ణపల్లి. మా స్కూల్ పేరు జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి. ఈ క్లాస్ రూమ్లో మొత్తం వర్షం ప్రాబ్లం వల్ల వాటరు పైనుంచి ఉరుస్తున్నాయి. ఉరవడం వల్ల మా బుక్స్ మొత్తం నానినాయి. ఈ క్లాస్ రూమ్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి స్కూల్ వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు.